నకిలీ కరెన్సీ అంతర్జాతీయ ముఠా గుట్టురట్టు, పోలీసుల అదుపులో ఆరుగురు. నకిలీ కరెన్సీ చలామణి చేస్తున్న ముఠా వ్యవహారం రట్టయింది. ఈ ముఠాలోని ఆరుగురికి పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు తెలిసింది. విశ్వసనీయ సమాచారం మేరకు గుంటూరు జిల్లా తాడేపల్లి సీతానగరంకి చెందిన ముఠా నకిలీ కరెన్సీ చలామణి చేస్తుంది. ముఠా లక్ష రూపాయలు అసలు నోట్లు ఇస్తే మూడు లక్షల విలువైన నకిలీ నోట్లు ఇస్తామని తెలంగాణలోని మిర్యాలగూడ ప్రాంతానికి చెందిన వారితో ఒప్పందం చేసుకుంది. ఈ మేరకు శనివారం మిర్యాలగూడలో అసలు నోట్లు తీసుకుని కారులో విజయవాడ బయలుదేరిన వారిని తాడేపల్లి ముఠా వెంబడించింది. విజయవాడ సమీపంలోని సారాయిపాలెం వద్దకు వచ్చి ఇరు వర్గాలు మాట్లాడుకున్నారని సమాచారం. ఈ క్రమంలో ఆకస్మికంగా పోలీసు స్టిక్కర్ ఉన్న తెల్లటి స్కార్పియో కారు, అందులో కొందరు వ్యక్తులు వచ్చి పోలీసుల పేరుతో హడావుడి చేశారు. ఈ వ్యవహారాన్ని స్థానికులు గుర్తించి ప్రశ్నించడంతో పోలీసుల పేరుతో హడావుడి చేసిన వారు కొందరు స్కార్పియో కారులో పారిపోయి బెలెనో కారుని వదిలి పారిపోయారు. దీంతో కంగుతిన్న మిర్యాలగూడ వాసులు ఏం చేయాలో పాలుపోక తాము ఆసుపత్రికి వెళ్తుండగా వెంబడించి దోపిడీకి ప్రయత్నం చేశారని ప్లేటు ఫిరాయించినట్లు సమాచారం. స్థానికుల నుంచి సమాచారం అందుకున్న భవానీపురం పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరించి నకిలీ పోలీసులు వదిలి వెళ్లిన కారును స్టేషన్కు తరలించారు. ఈ వ్యవహారంపై సమగ్ర దర్యాప్తు చేసిన పోలీసులు నకిలీ కరెన్సీ వ్యవహారం గురించి తెలుసుకున్నారు. మిర్యాలగూడ వారు తప్పుడు సమాచారం ఇచ్చారని గుర్తించారు. మొత్తం ఆరుగురిని అదుపులోకి తీసుకున్నట్లు తెలిసింది. వీరిలో గతంలో కొన్ని కరెన్సీ కేసుల్లో అరెస్టు అయిన ఓ నిందితుడు కూడా ఉన్నట్లు సమాచారం. మరోవైపు కేసును నీరుగార్చేందుకు గతంలో విజయవాడలో సీసీఎస్లో పనిచేసిన ఓ ఐఏఎస్ఐగా విశ్వప్రయత్నాలు చేసినట్లు సమాచారం. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.